హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఇచ్చిన పథకం తల్లికి వందనం. అంటే ఈ తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే వారి అందరికీ పిల్లవాడికి వచ్చేసరికి 15,000 చొప్పున వారి తల్లుల ఖాతాల్లో వేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వారి యొక్క తల్లుల ఖాతాల్లో 13,000 రూపాయలు అయితే వేయడం జరిగింది. ఆ మిగతా 2,000 రూపాయలు కటింగ్ వచ్చేసరికి స్కూల్ యొక్క మెయింటెనెన్స్ కింద ఈ 2,000 రూపాయల కటింగ్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది తల్లుల ఖాతాల్లో అయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే కొన్ని కొన్ని కారణాల వల్ల పడలేదు. వాటిలో మెయిన్గా ఎన్పిసిఐ లింక్ అవ్వకపోవడం, అలాగే వారి బ్యాంక్ డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా లేకపోవడం వల్ల వారి యొక్క పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ఎవరి పేమెంట్ అయితే ఆగిపోయిందో వారి యొక్క తల్లుల ఖాతాలకి వారి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొన్ని గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి, అవనేవి ఒక 4-5 బ్యాంకులు కలిపి మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది మార్చడం జరిగింది. అయితే ఈ బ్యాంకులన్నీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మార్చిన తర్వాత వాటి యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్లు అనేవి మారడం జరిగింది. ఇలా ఎవరి అయితే అకౌంట్ నెంబర్ అయితే అదే ఉంటుంది, ఐఎఫ్ఎస్సి నెంబర్ అయితే మారిందో, అలాగే ఎవరి తల్లుల ఖాతాలో అయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్ అనేది పడలేదో వారి అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పొచ్చు. అదేంటి అంటే ఎవరి బ్యాంక్ అకౌంట్ యొక్క ఐఎఫ్ఎస్సి నెంబర్ మారిందో వారందరూ కూడా అప్డేట్ చేసుకొని మీ యొక్క bank account number IFSC code update చేసుకొని మీ గ్రామ వార్డు సచివాలయంలో మీ బ్యాంకుకు సంబంధించిన డీటెయిల్స్ అంటే జిరాక్స్ కాపీ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మీ ఇస్తే గ్రామ వార్డు సచివాలయం వారు వారి యొక్క ఈ లాగిన్లో అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ అప్డేట్ చేసిన తర్వాత మీకు ఈ తల్లికి వందనానికి సంబంధించి అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. అయితే ఈ ప్రక్రియ మొత్తం ఎప్పుడు లోపు జరపాలి అంటే నవంబర్ 13, అంటే ఎగ్జాక్ట్ ఇంకా 3 డేస్ మాత్రమే ఉంది. ఈ యొక్క 3 డేస్ లో మీ బ్యాంక్ యొక్క అకౌంట్ నెంబరు ఒకవేళ మారితే అది, లేదా ఐఎఫ్ఎస్సి నెంబరు, మీ బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ఏమైతే పెండింగ్స్ ఉన్నాయో ఎన్పిసిఐ లింక్ అవ్వకపోవడం ఏదైతే పెండింగ్ అని చెప్పారో ఆ డీటెయిల్స్ మొత్తం మీ గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారికి మీ జిరాక్స్ అన్ని అందిస్తే నెక్స్ట్ విడత ఎప్పుడైతే తల్లికి వందన అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారో ఆ టైంలో రెండు కలిపి అంటే లాస్ట్ ఇయర్ అమౌంట్ ఈ ఇయర్ అమౌంట్ కలిపేస్తారా లేదా నెక్స్ట్ ఇయర్ అమౌంట్ వాటికి వేస్తారా అనేసి అయితే అప్డేట్ అయితే ఏం లేదు. కాబట్టి నెక్స్ట్ విడతకి ఏమీ పెండింగ్ లేకుండా ఉంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పొచ్చు. కాబట్టి ఎవరికైతే తల్లికి వందనానికి పథకానికి సంబంధించి అమౌంట్ పడలేదో వారి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి అప్డేట్ చేసుకోండి అనేసి అయితే గవర్నమెంట్ నుంచే ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నెక్స్ట్ ఇయర్ పడే తల్లికి వందనానికి సంబంధించి అమౌంట్ తీసుకుంటారనేసి అయితే చెప్పడం జరిగింది. ఓకే అండి, thank you.